INQUILABTV prime time news కి స్వాగతం. విజయనగరంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న 7 మసాజ్ స్పా కేంద్రాలపై వన్ టౌన్ పోలీసులు వన్ టౌన్ సీఐ RVK Chowdary ఆధ్వర్యంలో ఎస్ఐలు రామ్ గణేష్, లక్ష్మీ ప్రసన్న, క్రైమ్ ఎస్ఐ సురేంద్ర నాయుడులు శనివారం ఆకస్మికంగా దాడులు చేశారు. ఈ ఆకస్మిక దాడుల్లో సంబంధిత మసాజ్ స్పా సెంటర్లలో ప్రభుత్వ ఫిజియోథెరపిస్ట్ ఖచ్చితంగా ఉండాలని సీఐ చౌదరి నిర్వాహకులకు తెలిపారు. ఇటీవలే రింగ్ రోడ్ వద్ద ఉన్న ఓ స్పా సెంటర్లో మసాజ్ పేరుతో వ్యభిచారం జరగడం దానిపై వన్ టౌన్ పోలీసులకు డయల్ 100 ద్వారా ఫిర్యాదు రావడంతో ఎస్ఐ రామ్ గణేష్ దర్యాప్తు చేపట్టారని సిఐ చౌదరి మీడియాకు తెలిపారు.
ఈరోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నగరంలో ఉండే స్పా సెంటర్ల మీద నేను మా పార్టీ ఎస్ఐ గారు, ఎస్ఐ ప్రసన్న కుమార్, గణేష్, సురేంద్ర మరియు మా స్టాఫ్ని తీసుకొని సర్ప్రైజ్ చెక్ చేసాం స్పా సెంటర్ల మీద. మాకైతే స్పా సెంటర్లో అప్పటికేం దొరకలేదు, కానీ అయినా వాళ్ళందరికీ పిలిచి స్పా సెంటర్లు ఎలా ఏ విధంగా నిర్వహించాలి, ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలను చేయొద్దని చెప్పేసి వాళ్ళందరికీ పక్క వార్నింగ్ ఇచ్చి మరీ వచ్చాం. అదేవిధంగా ప్రతి స్పా సెంటర్లో కూడా దానికి ఫిజియోథెరపిస్ట్ అంటే ఫిజియోథెరపిస్ట్ కంపల్సరీగా ట్రైనింగ్ అయిన, ఎక్కడైతే ట్రైనింగ్ అయిన తర్వాత ఫిజియోథెరపిస్ట్ ఉండాలి. మగాళ్ళకి మగాళ్ళే చేయాలి, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే చేయాలి. ప్రతి ఒక్కరు కూడా సర్టిఫికేట్స్ ఏమంటే మేము పంచాయతీ దీంట్లో తీసుకొచ్చి పంచాయతీ ఆఫీసులో తెచ్చామని చెప్తున్నారు. అది పంచాయతీ ఆఫీసులో కాదు, పక్క కమిషనర్ ఆఫీస్ నుంచి, మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ నుంచి తీసుకొని అవి రన్ చేయాలి. అలాంటివి ఏం లేకపోయినా కూడా వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
లైసెన్స్ అవన్నీ సార్? అవన్నీ లైసెన్స్ హోల్డరేనా?
ఇవన్నీ పర్మిషన్ తీసుకుని పెట్టినవి. అవి కూడా పూర్తిగా చెక్ చేసి కన్ఫర్మ్ ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం.
మొత్తం నగరంలో ఎన్ని ఉన్నాయి సార్ మన స్టేషన్ పరిధిలో?
7 ఉన్నాయి మా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 7 ఉన్నాయి.
ఎక్కడెక్కడ సార్ అవి?
మీ రింగ్ రోడ్డులో కొన్ని 4, ఇక్కడ కాంప్లెక్స్ వైపు 3.
Right sir.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.